చెప్పాడో, తినేటప్పుడు ప్రాణము, అయిపోయాక అపానము, ఈ రెండిటిని అనుసంధానం చేసి తిన్న ఆహారాన్ని ముగించడం ఎలాంటిదో, జపమాలని తిప్పడం ఎలాంటిదో అలాంటిదే అని చెబుతూ చక్కగా స్వాహాదేవిని, స్వధాదేవిని, మహావిద్యని, పరదేవివి నువ్వే, శబ్దాత్మికవి నువ్వే, అదేవిధంగా సామవేద సహితమైనటువంటి వేద స్వరూపిణివి నువ్వే, త్రయీ విద్య మొత్తము కూడా నువ్వే అమ్మా, గౌరీదేవివి నువ్వే, శాస్త్రరూప మేధవి నువ్వే, సంసార సాగరానికి నౌక నువ్వే, గౌరీదేవివి నువ్వే. నీ అనుగ్రహం పొందిన వాళ్లే గౌరవాన్ని పొందుతారయ్యా అమ్మ, వాళ్లే ధన్యులు, వాళ్లే ధనవంతులు. ఎవడు ధనవంతుడయ్యా? ఎవడు అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతాడో వాడు ధనవంతుడు. అందరూ ధనవంతులు కాదు. ఎందుకు? రామకృష్ణ పరమహంస ఏం సంపాదించాడండి? ఈ రోజు ఉపన్యాసంలో కూడా నా నోట్లోంచి బయటకు వస్తున్నాడు. అమ్మవారి అనుగ్రహాన్ని సంపాదించాడు, వాడు మాత్రమే ధన్యుడు, చిరకాలంగా వాడు నిలిచి ఉంటాడు అని చెబుతూ చక్కగా భక్తుల యొక్క భీతిని మొత్తాన్ని నువ్వు పోగొడతావమ్మా, మా అందరినీ యశస్వంతుల్ని చేస్తావు, ముల్లోకాల్లో ఏ ఫలం ఉన్నా అది ఇచ్చేటటువంటి దాతవి నువ్వే. నీ పరాక్రమాన్ని మేము దేవతలము, ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరు కూడా వర్ణించలేరు, మమ్మల్ని అన్ని సమయాల్లో కాపాడుతూ ఉండమ్మా అని స్తోత్రం చేసి అనేక రకాలుగా పూజ చేసుకొని ప్రసన్నం చేసుకున్నారు. దేవతలకి మీకేం కావాలో కోరుకోండి అంది అమ్మవారు. అమ్మా, శత్రువులైనటువంటి మహిషాసురాది దానవులందరినీ కూడా నువ్వు వధించావు తల్లి, మాకు ఇంకేం కొరత లేదు. అయినా మేము ప్రార్థించిన ప్రతిపర్యాయము వచ్చి నువ్వు మా కోరికలన్నింటినీ తీర్చాలి అని చెప్పి ఆ నిన్ను ఏ మానవులైతే స్తోత్రం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా రక్షించేటటువంటి బాధ్యత నీదే అని అమ్మవారికి నమస్కారం చేసుకున్నారు. అలాగే అని చెప్పి అమ్మవారు అంతర్ధానం అయ్యారు. దేవతలకి మాటిచ్చారు, ఏ మానవులు ప్రార్థన చేస్తారో వాళ్ళందరినీ అనుగ్రహిస్తాను అని. అలా ఈ శుంభ నిశుంభులు అనేటటువంటి రాక్షసులని మిగతా వారిని వధించడానికి పొందిన అవతారాలని గురించి మహర్షి చెప్పడం మొదలుపెట్టాడు అంటూ నాలుగో అధ్యాయం పూర్తి చేస్తున్నారు. శ్రీమాత్రే నమః. పూర్వము శుంభుడు నిశుంభుడు అనేటటువంటి ఇద్దరు రాక్షసులు ఉండేవాళ్ళు. బలగర్వముతో ఆ ఇంద్రుడితో సహా దేవతలందరినీ ఓడించి వాళ్ళందరినీ కూడా బాధ పెడుతూ ఉండేవాళ్ళు. ఆపదలందు నన్ను ఎవరు తలుచుకుంటే మీ బాధలు నేను తీరుస్తాను అని ఇచ్చిన వరాలని గుర్తు తెచ్చుకొని దేవతలందరూ కూడా హిమాలయాలకు వెళ్ళి ప్రార్థన చేశారు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనకి రాక్షసులు, శత్రువులు ఇలాంటి వాళ్ళ బాధ ఉన్నప్పుడు ఆ అమ్మవారిని భీమరూప అనే విధంగా హిమవత్ పర్వత ప్రాంతాల్లో ఉండే తల్లిగా గుర్తుంచుకుంటే మన శత్రువులు, మనకు సంబంధించినటువంటి ఆసురీ బాధ, రాక్షసీ బాధ ఏది ఉంటుందో అది తొలగిపోతుంది. అందుకనే ఆవిడ తలుచుకున్నంత మాత్రానే వస్తానని చెప్పిన దేవతలందరూ హిమవత్ పర్వత ప్రాంతాలకు వెళ్ళి భీమరూపగా ఆ తల్లిని ప్రార్థన చేసుకున్నారు. విష్ణుమాయాదేవిని స్తోత్రం చేశారు. మంగళ స్వరూపిణి మహాదేవి, జగత్తు మొత్తానికి మూలకారణ శక్తి, భద్ర, రౌద్రి, నిత్య, గౌరీ, ధాత్రి, చంద్రిక, చంద్రరూప, సుఖమయి, కళ్యాణి, అభ్యుదయదాత్రి, సిద్ధి, కూర్మరూపిణి, రాజ్యలక్ష్మి, శర్వాణి, దుర్గా, కారణరూపిణి, సర్వస్వరూపిణి, ఖ్యాతి, కృష్ణ, ధూమ్ర, సౌమ్య రూపిణి, క్రూర రూపిణి, స్థితి రూపిణి అయినటువంటి ఆ అమ్మవారికి నమస్కారము అని ఇన్ని రూపాల్లో ఆ అమ్మవారిని కొలిచారు. ఆ అమ్మవారు సర్వస్వరూపిణిగా భావన చేస్తూ అన్ని భూతాల యందు చక్కగా ఒక్కసారిగా ఆవిడ ప్రాజ్వల్యమానమై అంతటా నిండి ఉంది. ఆ నిండిన అన్ని భూతాలలో ఉన్న అమ్మవారిని ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. అందరూ వేగంగా చెప్పండి అమ్మా. యాదేవి సర్వభూతేషు, నేను చెప్పిన నమస్తస్యై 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 నమో నమః అనండి. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత. యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత. యాదేవి సర్వభూతేషు ప్రతిబింబరూపేణ సంస్థిత. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. యాదేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత. యాదేవి సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థిత. యాదేవి సర్వభూతేషు జాతిరూపేణ సంస్థిత.